నమస్కారం. ఇరాన్ అమెరికా యుద్ధంలోకి అమెరికా డైరెక్ట్గా దిగింది. ఒకనాటి మిత్రులు ఇవాళ బద్ధ శత్రువులుగా మారిపోయారు. ఇరాన్ అమెరికా ఒకనాటి మిత్రులు అంటే మనం నమ్మలేం. అంటే గత ముప్పై నలభై ఏళ్ల క్రితం జరుగుతున్న సంఘటన చూస్తే ఇరాన్ అమెరికా శత్రువులే అనుకుంటుంటాం. కానీ పంతొమ్మిది వందల యాభై ఆ ప్రాంతంలో ఇరాన్ ఒక విప్లవాత్మకంగా మారి ఒక ప్రజాప్రభుత్వం ఏర్పడితే ఆ ప్రజాప్రభుత్వం కొంచెం కొంచెం అమెరికా పూర్తిగా మద్దతు ఇచ్చి చేసింది. యూరోపియన్ దేశాలు కూడా దానికి మద్దతు ఇచ్చినాయి. రాజును తీసేసి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడింది. అప్పుడు ఆ ప్రజాస్వామ్య ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన అమెరికా ఒక రెండేళ్లలోనే దాన్ని రద్దు కూడా ప్రయత్నం చేసి దాన్ని రద్దు చేసింది. మళ్ళీ మన రాజును మళ్ళీ అధికారంలో తీసుకొచ్చింది. అట్లా చూస్తే వాడు అనుకున్నట్టు ఆడిస్తే ఆడతాం, లేకపోతే ఆడిస్తాం, లేకపోతే ఆడించము, లేకపోతే మీ పని పడతామని చెప్పి అమెరికా ఆనాటి నుంచే కొంత తోకజాడించింది. కానీ రాజు చాలా షా ఎవరైతున్నారో అమెరికాకు బాగా అనుకూలంగా ఉండి ఒక ఒక దేశంలో ఇరాను ఇరాక్ ఈ రెండు కూడా అంటే ఒక మిత్ర దేశాలకు ఉండి ఇరాన్ ఇరాక్ను గుప్పిట్లో పెట్టుకున్న అమెరికా ఎప్పుడైతే సద్దాం హుస్సేన్ ద్వారా ఏది అమెరి ఇరాన్లో ఓ రకం చేసేసి మొత్తం మీద డెబ్భై తొమ్మిది వరకు ఓ రకంగా ప్రవర్తించిన అమెరికా అమెరికా డెబ్బై తొమ్మిది వరకు అమెరికా ఇరాన్ ఓ రకంగా శత్రు మిత్రులేగా ఉండేవాళ్ళు. రాయబార కార్యాలయాలు ఉండేది. మంచి బాగా ఎట్లా చెప్తే ఇరాన్ అట్లా విన్నది. ఓ రకంగా చెప్పాలంటే ఇరాక్ మీద దాడులు చేయడానికి కూడా, ఇరాక్తో యుద్ధం చేయడానికి కూడా ఇరాన్ సిద్ధపడ్డది. ఆ రకంగా అమెరికా ఆడించినట్లు ఆడింది. కానీ ఎప్పుడైతే డెబ్బై తొమ్మిది ఇస్లామిక్ విప్లవం వచ్చిందో అప్పటి నుంచి పూర్తిగా అమెరికా మన ఇరాన్ శత్రువులుగా మారిపోయారు. ఆనాడు అమెరికా మన రాయబార కార్యాలయం ముందు ఆ ఇస్లామిక్ విప్లవంలో భాగంగా రాయబార కార్యాలయం నాలుగు వందల మన మన ఇరాన్ ఇరాన్లో ఉన్న రాయబార అమెరికా రాయబార కార్యాలయం సిబ్బందిని బంధించి కొద్ది రోజులు ముగుస్తాను నాలుగు వందల నలభై నాలుగు రోజులు అంటే ఫోర్ త్రిబుల్ ఫోర్ నాలుగు వందల నలభై నాలుగు రోజులు వాళ్ళని బందీలుగా పట్టుకొని తర్వాత ఇప్పుడు విడిచిపెట్టింది. అంటే ఆ రకంగా డెబ్బై తొమ్మిది నుంచి బెడిసికొట్టింది ఇరాన్ను, ఇరాన్కు అమెరికాకు. అప్పటి నుంచి ఆ శత్రుత్వం ఇట్లా కొనసాగుతుంది. ఎన్ని రకాలుగా దాన్ని పావుగా వాడుకోవానో డెబ్బై తొమ్మిది వరకు వాడుకున్నది. కానీ ఇస్లామిక్ తీవ్రవాదం ద్వారా హిజ్బుల్లా, హమాస్ లాంటి సంస్థలు ప్రోత్సహించడం, దాని ద్వారా ఎప్పటికి కూడా మధ్యప్రాచ్యంలో గతంలో ఇరాన్ మీద ఇరాక్ మీద యుద్ధం చేసి సద్దాం హుస్సేన్ చంపేదాకా అమెరికా విడిచిపెట్టలేదు. ఇప్పుడు సరిగ్గా అదే పరిస్థితి ఇవాళ ఇరాన్ మీద వస్తుంది. ఖమేనీని చంపేదాకా మేము విడిచిపెట్టమంటుంది, ఆయతుల్లా ఖమేనీని చంపేదాకా విడిచిపెట్టమంటుంది. ఆయన బంకర్లోకి వెళ్ళిపోయాడు. ఇవాళ మళ్ళీ అదే పరిస్థితి అన్నట్టు. ఒక రకంగా చెప్పాలంటే రెండు వేల పదిహేనులో ఏదైతే మనకు ఇరాన్ను తన మన అణు ఒప్పందం కిందకి తీసుకొచ్చి ఒక ఘాటిని కడదామనుకున్న ప్రయత్నం ఏదైతుందో బరాక్ ఒబామా చేసిండో దానికి అనుగుణంగానే పావులు కడితే ట్రంప్ వచ్చిన తర్వాత ఒక సంవత్సరం ట్రంప్ వచ్చేసిండు. మంచిగా గాడికి వచ్చిన ఇరాన్ను మొత్తం నాశనం చేసి ఆ ఒప్పందం నుంచి ఇరాన్ అమెరికా మధ్యన జరిగిన అణు ఇంధనాలు వాడడం మీద ఎప్పుడైతే ఒప్పందం కుదుర్చుకున్నారో ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించింది మొట్టమొదటి అమెరికా. మేము ఒప్పందం వైదొలుగుతున్నాం అన్నారు రెండు వేల పద్దెనిమిదిలో. ఇప్పుడు తగుదనమ్మా అని అప్పుడు పదేళ్ళ కుదుర్చుకున్న ఒప్పందం కదా రెండు వేల ఇరవై ఐదులో అయిపోతుంది, పక్క దొరికింది వాళ్ళే. మళ్ళీ ఇప్పుడు నేను తగుదనమ్మా అని మళ్ళీ మేము ఆ ఒప్పందాన్ని కట్టుబడతావా లేవా అని ఆంక్షలు పెట్టడం, అరవై రోజుల గడువు విధించడం, అరవై రోజులు గడువు గడువు కాకముందే వెంటనే ఇజ్రాయెల్ ద్వారా దాడి చేయించడం, మళ్ళీ మేము పదిహేను రోజులు ఆగుతామని సస్పెన్స్ క్రియేట్ చేసి వెంటనే దాడులు పురిగొల్పడం. ఇవాళ ఇరాన్ భూభాగం మీద ఏదైతే అమెరికా డైరెక్ట్ దాడులు చేసిందో సభ్య ప్రపంచం మొత్తం ఖండిస్తుంది. ఒక రకం చెప్పాలంటే మన భారతదేశం మౌనంగా ఉన్నా కూడా ఖచ్చితంగా రేపు పొద్దున ఖండించాల్సిన అవసరం అవ అగత్యం ఏర్పడ్డది అంటున్నాను నేను. అందుకని ఇప్పుడు ఇరాన్ మీద అమెరికా ప్రత్యక్ష దాడులతోని మరొక ప్రచ్ఛన్న యుద్ధం నుంచి పూర్తిగా ప్రపంచ యుద్ధం వైపు పోతుందా అనే మాట కూడా వస్తుంది. ప్రప ప్రచ్ఛన్న యుద్ధం నుంచి ప్రపంచ యుద్ధం వైపు పోకుండా ఇప్పటికి కూడా చైనా, రష్యా ఓపిక పడుతున్నాయి తెలుసు, అమెరికా కూడా తెలుసు. ప్రచ్ఛన్న యుద్ధం నుంచి ప్రత్యక్ష యుద్ధంలోకి పోయిన సందర్భం ఎట్లా చూసినాం. అట్లానే ఇప్పుడు ఇరాన్ కూడా సవాల్ చేస్తుంది ఏంటంటే మీ పని పడతాం, పగ తీర్చుకుంటాం, సమస్య లేదు, మీ మీద కూడా దాడులు చేస్తామని ఇవాళ ఇరాన్ భీషణ ప్రతిజ్ఞ చేస్తుంది. యుద్ధం ప్రారంభించింది మేము, మేము ముగించేది మేమే అంటుంది ఇరాన్. మరి అంటే ఒక రకం ఒక రకంగా ఉత్తర కుమార ప్రగల్భాలు అనిపిస్తున్నాయి నాకైతే. ఎందుకంటే అమెరికాతో గెలవడం ఇరాన్కి సాధ్యం కాదు. ఇటుపక్క ఇజ్రాయెల్తో పోరాటం చేయాలి, డైరెక్ట్ అమెరికా కూడా పోరాటం చేస్తున్నాం. అమెరికా కేవలం మనం ఆపరేషన్ సింధులో కదా ఎట్లా సైనిక స్థావరాల మీద దాడి చేసిందో అట్లాగే అణు రియాక్టర్ల మీద దాడి చేసినాం అంటున్నది. గతంలో కూడా ఇరాక్లో కూడా రసాయన ఆయుధాలు ఉన్నాయి, జీవాయుధాలు ఉన్నాయి అని చెప్పి ఇరాక్ మీద గతంలో సద్దాం హుస్సేన్ ఉన్నప్పుడు దాడి చేసి ప్రపంచ పోలీసుగా వ్యవహరించిన అమెరికా ఒక్క జీవాయుధాన్ని పట్టుకోగలిగిందా? లేదు కదా. ఇరాక్ మీద అక్రమంగా దాడి చేసినప్పుడు అదే పరిస్థితి. ఇవాళ అణ్వాయుధ సంపద ఉన్నది మీ దగ్గర అని చెప్పి ఇరాన్ మీద దాడి చేయడం కూడా అట్లాంటిది పెద్దన్న ప్రపంచ పెద్దన్న ప్రపంచ పోలీసు లాగా వ్యవహరించడమే అని అంటున్నారు. అంటే అమెరికా ఎన్నిసార్లు అనైతికంగా యుద్ధం చేస్తున్నా మరి అంతర్యుద్ధాన్ని కూడా ఎదుర్కొంటుంది. ఇవాళ అమెరికాలో అక్కడి ప్రజలే తిరగబడుతున్నారు ట్రంప్ మీద. మీరు మాకు వద్దు అంటున్నారు, మీరు రాజరికం వద్దు అంటున్నారు, మీరు రాజులాగా వ్యవహరిస్తామంటున్నారు, వ్యవహరిస్తున్నారు అంటున్నారు, మా బతుకు చూడండి యుద్ధం కాదు కావాల్సింది అంటున్నారు. ప్రపంచమంతా ఒకే మాట చెప్పుకుంటే యువత యుద్ధ యుద్ధాన్ని కోరుకోవడం లేదు, వీళ్ళు మాత్రం యుద్ధాన్ని ప్రోత్సహిస్తున్నారు, ఇది తప్పు అంటున్నారు. అంటే ప్రపంచంలో యువత బతుకుదేరు చూసుకుందాం అనుకుంటే అందరు ముసలి కలిసి యుద్ధం చేస్తున్నారనే మాట కూడా వస్తున్నది. నెతన్యాహు, అటు రష్యా మన అయాతుల్లా ఖమేనీ, అటు రష్యా అధ్యక్షుడు పుతిను, ఇటు పక్కనేమో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, వీళ్ళందరూ ఎనభై ఏళ్ళు పై పైబడిన వాళ్ళు, ఆల్మోస్ట్ ఆల్ డెబ్బై ఐదు పైన పై పైబడిన వాళ్ళే. మీ ముసలోళ్ళు యుద్ధం చేస్తున్నారు మాకెందుకు అని ప్రజలు అంటున్నారు. అట్లాగే దీన్ని దీన్ని అరికట్టవలసిన నా మనకు ఐక్యరాజ్య సమితి కూడా ముసలిది అయిపోయింది అంటున్నాను. గతంలో మొదటి ప్రపంచ యుద్ధం వచ్చిన తర్వాత ఎప్పుడైతే మొదటి ప్రపంచ యుద్ధ నివారణకు నానా జాతి సమితి ఎట్లా ఏర్పడదో ముగిసిన తర్వాత అది ముప్పై ఏళ్ళకే ముసలిది అయిపోయింది. కానీ ఎప్పుడైతే నలభై ఐదు తర్వాత రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత దాని స్థానంలో వచ్చిన ఐక్యరాజ్య సమితి, దాని భద్రతా మండలి కానీ ఇవి కూడా ఇప్పుడు ఎనభై ఏళ్ళ వడిలో పడ్డట్టు లెక్క. నలభై ఐదు నుంచి అంటే ఇప్పుడు ఎనభై ఏళ్ళ ఎనభై ఏళ్ళ వడిలో పడ్డట్టు లెక్క. ఇది కూడా ముసలిది అయిపోయింది. అంటే తాత కదా పెత్తనం చేస్తూ తాత మాటలు ఎవడు వింటాడు, మనవడు విన్నాడు కదా. ఇప్పుడు మనవడి కాలం నడుస్తుంది కనుక తాత మాటలు మనవడు విన్నట్టే ఇవాళ ఈ ప్రభుత్వాలు మన మన ప్రపంచంలో యుద్ధాలు ప్రోత్సహిస్తున్న దేశాలు ఏమున్నాయో ఐక్యరాజ్య సమితి మాట వింటలేవు. అయినా సరే ఐక్యరాజ్య సమితి ఖండించింది. భద్రతా మండలి కూడా ఒక రకంగా చెప్పాలంటే అమెరికాకు లోబడే పనిచేస్తూ ఇరాన్నే తప్పుపడుతుంది. ఇప్పటికే ఇరాను యుద్ధం మానాలి అని అమెరికా మనకు భద్రతా మండలి కానీ వీళ్ళు అంటున్నారు. దానికి కారణం ఏంటిది? అంతర్జాతీయంగా అమెరికా ఒత్తిడికి ఇవన్నీ వ్యవస్థలు లోనవుతున్నాయి. కనుక మనకు ఆశాదీపంలాగా రేపు బ్రిక్స్ కానీ, లేకుంటే జీ సెవెన్ మన ఏమంటారు దాన్ని మన సార్క్ దేశాలు కానీ, లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా రేపు ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. కొత్తగా మళ్ళొకసారి కొత్తగా ఐక్యరాజ్య సమితి లాంటి ఒకటి ప్రాంతీయ మండలి ఎప్పుడు ఏర్పడ్డాయి, ఇప్పటికే జీ సెవెన్ నుంచి మొదలెడితే జీ ట్వంటీ దాకా బ్రిక్స్ కూడా ఉన్నాయి. కనుక అట్లా ఒక కొత్త వ్యవస్థను ఏర్పడాల్సిన బా ఒక అవసరమైతే ఏర్పడదని నేను అనుకుంటున్నాను. ఐక్యరాజ్య సమితిని పునరుద్ధరించాలి. ఒక రకంగా ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలిలో భారతదేశం లాంటి దేశానికి మధ్య మనకు సభ్యత్వం ఇవ్వాలి. అప్పుడు మాత్రం అంతర్జాతీయ వ్యవహారాలు మారితే తప్ప ఈ ఐదు దే ఐదు వీటో దేశాలు మొత్తం కలిసి ఎవరికి అవసరం వచ్చినా వాళ్ళు వీటో హక్కును వాడుకుంటూ మిగతా ప్రపంచాన్ని ధ్వంసం చేస్తున్నారు. కనీసం శాశ్వత సభ్యత్వాన్ని తీసేయాలి, అందరికి శాశ్వత వీటో హక్కు తీసేయాలి. లేదంటే వీటో హక్కు ఉంటే ఖచ్చితంగా శాశ్వత సభ్యత్వ దేశాల సంఖ్య కూడా పెంచాలి. అప్పుడు సాధ్యమవుతుంది తప్ప ఈ పదిహేను రెండు రెండు సంవత్సరాల దాన్ని పదిహేను దేశాలు పరిమితం చేసి వాళ్ళు ప్రతి రెండు సంవత్సరాలకు పోతుంటారు వస్తుంటారంటే ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంది. అంతర్జాతీయంగా ఒక ఐక్యరాజ్య సమితి లాంటి ఆ సంస్థ మరొక్కసారి కొత్తగా ఏర్పడాల్సిన అవసరం ఉన్నదని నేను భావిస్తూ ముగిస్తున్నాను.